రాక్షస పాలనను అంతమొందించడమే లక్ష్యం కూటమి ఆత్మీయ సమావేశంలో నాయకుల పిలుపు. సామర్లకోట పట్టణం పూర్ణ కళ్యాణ మండపంలో గురువారం రాత్రి తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి ఆత్మీయ సమావేశం పెద్దాపురం ఎమ్మెల్యే నిమ్మకాయల చినరాజప్ప అధ్యక్షతన నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మూడు పార్టీలకు చెందిన నాయకులు ఎమ్మెల్యే చినరాజప్ప, తుమ్మల బాబు, వెంకటరమణలతో పాటు ఆయా పార్టీలకు చెందిన ప్రముఖ నాయకులు పాల్గొన్నారు. ముందుగా ఎమ్మెల్యే చినరాజప్ప మాట్లాడుతూ ఎలాంటి భేదం లేకుండా మూడు పార్టీల నాయకులు, కార్యకర్తలకు సమాన ప్రాధాన్యతను ఇస్తూ ముందుకు తీసుకెళ్లనున్నట్లు హామీ ఇచ్చారు. గ్రామాలు, పట్టణాలన్నిటికీ అభివృద్ధి విషయంలో, ఇతర విషయాల్లో సమాన ప్రాధాన్యత ఇవ్వనున్నందున కూటమి విజయానికి కూటమి నాయకులు, కార్యకర్తలు సమిష్టిగా కృషి చేయాలన్నారు. జనసేన ఇన్ఛార్జ్ రామస్వామి మాట్లాడుతూ ఎంత పెద్ద నాయకుడైనా కార్యకర్తల తర్వాతే అయినందున కార్యకర్తలే పార్టీకే ప్రాణమన్నారు. ప్రస్తుతం వైసీపీ పాలనలో రాష్ట్రం రావణ కాష్టంగా మండుతుండగా రాష్ట్ర భవిష్యత్తును కాపాడేందుకు తమ పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ ఎంతో కృషి చేస్తున్నట్లు చెప్పారు. రాష్ట్రంలో నిరుద్యోగం, మహిళలపై దాడులు, హత్యలు వంటి ఇబ్బందులను అరికట్టేందుకు తెదేపా బీజేపీతో పొత్తు పెట్టుకున్నందున ప్రస్తుతం జరుగుతున్న ఎన్నికలు వైసీపీకి గట్టిగా బుద్ధి చెప్పాలన్నారు. దానికి గాను ఎమ్మెల్యే ఓటును సైకిల్ గుర్తుపైన, ఎంపీ ఓటు గాజు గ్లాసు గుర్తుపైన ఓటేసి సిట్టింగ్ ఎమ్మెల్యే చినరాజప్పకు ఘన విజయాన్ని అందించాలని నాయకులు, కార్యకర్తలకు పిలుపునిచ్చారు. ఈ ఆత్మీయ సమావేశం నందు బీజేపీ ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా నాయకులు సుంకవెల్లి బాపిరాజు, బీజేపీ నియోజకవర్గ మహిళా నాయకులు తుమ్మల పద్మజ, తెదేపా నాయకులు రాజా సూరిబాబు, రాజు, తెదేపా, జనసేన, బీజేపీ నాయకులు మరియు కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈరోజు బీజేపీ నాయకులు, కార్యకర్తలు పెద్ద చేసినటువంటి వారికి, అలాగే తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకి ముందుగా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నారు. ముందుగా కార్యకర్తలనే, వేదిక మీద ఉన్నవారు కాకుండా ముందుగా కార్యకర్తలనే ఎందుకు మీ అందరికీ ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నామంటే, మీరు ఏ పదవి సాధించలేరని చెప్పడం కోసమే మీరు మీ యొక్క మద్దతు, మీ యొక్క త్యాగాలలోనే ఎవరికైనా ఇక్కడ వేదిక మీద ఉన్నటువంటి ఏ నాయకుడికైనా పదవి వరిస్తుంది అనేటువంటి దాని ముందే ఎంత నాయకుడైనా కార్యకర్త తర్వాతనే మీ అందరికీ శిరసు వంచి పాదాభివందనం చేస్తూ తెలియజేస్తా ఉన్నా. అలాగే మా ఆరాధ్య నాయకుడైనటువంటి పవన్ కళ్యాణ్ గారు రాష్ట్ర భవిష్యత్తు కోసం మరి రాష్ట్రంలో జరుగుతున్నటువంటి రావణకాండని ఆపాలనేటువంటి ఉద్దేశంతో మరి ఎంతో మంది నిరుద్యోగ యువత ఉద్యోగాలు రాక ఎదురు చూస్తున్నటువంటి తరుణంలో ఎంతో మంది మహిళలు మరి దారుణ హత్యలకు కావింపబడుతున్న ఈ రాష్ట్రాన్ని రక్షించడం కోసం మరి ఏదైతే తెలుగుదేశం ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వం, జనసేన పార్టీ మూడు పార్టీల్ని ఏకం చేసి ఈ రాష్ట్ర భవిష్యత్తు కోసం ఒక కూటమిగా ఏర్పడి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర భవిష్యత్తు కోసం తీసుకున్న నిర్ణయం కోసం ఈ రోజు ఇక్కడ జనసేన పార్టీ కార్యకర్తలు, బీజేపీ కార్యకర్తలు, తెలుగుదేశం కార్యకర్తలు ఈ రోజు ఒక అన్న తమ్ములాగా, ఒక అక్క చెల్లెలు అనేటువంటి ఒక సోదర భావంతో ఇక్కడ కలిసినటువంటి విషయం ముందుగా ఈ కూటమికి మరి త్యాగం చేసినటువంటి పవన్ కళ్యాణ్ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు.
మీరందరూ ఈ మీటింగ్ సక్రమంగా జరిగే విధంగా మీరందరూ సహకరించాలి. ఏదైనా తప్పు జరుగుతుంది, ఎందుకంటే ఇది ఒక గంట గంట కంటే ఎక్కువ అవ్వలేదు, గంటలో గంటలో మీటింగ్ కూడా అయిపోతుందని చెప్పి తెలియజేసుకుంటూ.
అంటే ఇవాళ రాష్ట్రంలోనే నాయకుడు పవన్ కళ్యాణ్ అటువంటి పార్టీని పెద్దాపురంలో లీడ్ చేస్తున్న తుమ్మల బాబు గారికి, అలాగే మా పార్టీ నాయకురాలు మహిళ తుమ్మల పద్మజ గారికి, అలాగే మా సీనియర్ జిల్లా అధ్యక్షులు, మాజీ జిల్లా అధ్యక్షులు, ఉమ్మడి జిల్లా అధ్యక్షులు బాబురాజు గారికి, అలాగే సామర్లకోట గారికి, అలాగే సీనియర్ నాయకుడు దుర్గామోహన్ గారికి, మోహన్ గారికి, అలాగే మా జిల్లా ఓబీసీ మోర్చా చెరుకులు రమేష్ గారికి, మా మండల అధ్యక్షులు ప్రభాకర్ గారికి అందరికీ కూడా నమస్కారాలు. ఇండివిజువల్గా వెళ్ళిపోదామని నైన్టీ నైన్ పర్సెంట్ ఎవరి పార్టీలో వాళ్ళ ఎమ్మెల్యేలుగా సిద్ధమైపోయాం. ఇటు జనసేన నుంచి తుమ్మల బాబు గారు, అలాగే బీజేపీ నుంచి భీమం, అలాగే టీడీపీ నుంచి రాజప్ప గారు సిద్ధమైన టైంలో పవన్ కళ్యాణ్ గారు ఒకే ఒక్క తాటి మీద.
తీసుకొచ్చి వేళ ఇక్కడ ఒక నరకాసురుడు ఉన్నాడు. ఆ నరకాసురుడిని మనం అందరూ కలిపి సాగనంపితేనే ఇది సాధ్యం కాదని చెప్పేసి పెట్టారు. కాబట్టి మనం అందరం కూడా ఇక్కడ కేంద్రం నుంచి అయినా రాష్ట్రం నుంచి అయినా అలాగే నియోజకవర్గం నుంచి అందరూ కలిసి ఉన్నాం. కాబట్టి గ్రామ స్థాయిలో ఇవాళ మన రాజప్ప గారు చెప్పారు, గ్రామ స్థాయిలో కూడా అందరూ కలిసికట్టుగా వేళ డోర్ టు డోరు క్యాన్వాసింగ్ చేసి సైకిల్ గుర్తుపై ఓటేసి మనం ఈ పెద్దాపురం నియోజకవర్గంలో నాలుగు మూడోసారి రాజప్ప గారిని గెలిపించుకోవాలని మన అందరి బాధ్యత మన అందరి భుజాల మీద ఉంది కాబట్టి.
రాజకీయ దురంధరుడుగా, మాజీ శాసనసభ్యుడిగా, మాజీ మంత్రివర్యగా, ఈరోజు ప్రస్తుత ఇప్పుడు ప్రజెంట్ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి శ్రీ నిమ్మకాయల చినరాజప్ప గారికి, అదేవిధంగా బీజేపీ నాయకులు వెంకటరమణ గారికి, వేదిక మీద ఉన్న Janasena party, Telugu Desam party, B J P party నాయకులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, మబ్బుల్లో పిడుగుల్లాంటి పరిగెత్తే జన సైనికులకు, ఎంతో అపూర్వమైనటువంటి రాజకీయ జ్ఞానం ఉన్న తెలుగు తెలుగుదేశం పార్టీ నాయకులకు, బీజేపీ పార్టీ నాయకులకు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో మనం చూసుకున్నట్లయితే ఒక నూట యాభై ఒక్క తలలు ఉన్న రావణుని సంహరించడం కోసం త్రిమూర్తులు అటు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, ప్రధాని నరేంద్ర మోడీ గారు ముగ్గురు కలిసి ఈ రావణ పాలనను అంతమొందించాలని చెప్పి ఈ ముగ్గురు కలిపి ఈ రోజు ఆంధ్రప్రదేశ్లో పొత్తు ఏర్పాటు చేసుకోవడం మనందరికీ తెలిసిందే. దాంట్లో భాగంగా ఈరోజు పెద్దాపురం నియోజకవర్గంలో డబల్ ఇంజన్ మోడుతో డబల్ ఇంజన్ మోడుతో అభివృద్ధిలో ముందుకు పరిగెత్తించడం కోసం ఇక్కడ పక్కా లోకలైనటువంటి తుమ్మల బాబు గారు, అభివృద్ధి ఆశయంగా ఉన్నటువంటి నిమ్మకాయల చినరాజప్ప గారు, వీళ్ళిద్దరి జోడీతో పెద్దాపురం నియోజకవర్గం రాబోయే రోజు.